అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం మన పొరుగు మండలమైన తలుపుల మాజీ కన్వీనర్, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కన్వీనర్ ఫయాజ్ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అన్నగారిపై వ్యక్తిగత ఆరోపణలు చేశాడు. దానికి ఖండనగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫయాజ్ గారు, ఈరోజు కన్వీనర్గా మీకు ఫయాజ్ అని పేరు తలుపుల మండలంలో అంత పెద్ద మండలంలో మీ పేరు గుర్తు ఉందంటే ఉందంటే దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా నువ్వు సర్పంచ్ అయ్యావు కదా, నీకు సర్పంచ్ కావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోయింటే నువ్వు సర్పంచ్ అయ్యేవానివా? నువ్వు ఏ ఊరు నుంచి ఏ ఊరికి వచ్చావు, నీ స్వ స్వస్థలం ఏది, ఇప్పుడు ఎక్కడుండి నువ్వు సర్పంచ్ అయ్యావు, దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ నిన్న నియమించిన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త పైన వ్యక్తిగత ఆరోపణలు చేసే స్థాయి నీకు లేదు ఫయాజ్. నువ్వు పెద్దవాడివైనా నువ్వు మా అందరికీ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు నాయకులకు పెద్ద దిక్కు అయిన ఇన్ఛార్జ్ పైన నువ్వు ఆరోపణలు చేసావంటే నీకు పెద్దరికం ఇవ్వాల్సిన అవసరం లేదు ఫయాజ్. నువ్వు వ్యక్తిగత ఆరోపణలు చేసే ముందు నీ ఇంట్లో నీ అద్దం ముందు నిలబడి నువ్వే ఒకసారి పునః ఆలోచించుకో. నువ్వు నిన్న పెట్టిన ప్రెస్ మీట్ మంచిదా చెడ్డదా, లేదు ఎవరైనా తప్పుడు మాటలు విని నువ్వు ప్రెస్ మీట్ పెట్టావా, ఒకసారి ఆలోచించుకొని నువ్వు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది ఫయాజ్ భాయ్. ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉండి ప్రతి ప్రోగ్రామ్ని రాష్ట్ర వ్యాప్తంలో మొట్టమొదట కదిరి నియోజకవర్గాన్ని నిలిపి ప్రతిపక్ష పోరాటం పోరును జరుపుతున్నది ఎవరంటే బిఎస్ మక్బూలన్న గారు. అటువంటి మక్బూలన్న గారి పైన నువ్వు ఆరోపణలు చేయడం పద్ధతి కాదు. అదేవిధంగా ఇప్పుడు కన్వీనర్గా ఉన్న డీకే బాబు గారికి మీకు అనుసంధానమైన సత్సంబంధాలు చాలా బాగానే ఉన్నాయి. ఒక సోదరుడు లాంటి డీకే బాబు గారికి మన మండల కన్వీనర్ ఇస్తే నువ్వు తట్టుకోలేకపోతున్నావే అంటే నీకే పదవి శాశ్వతంగా పెట్టాలా, వేరే వాళ్ళకి పదవి రాకూడదా? నువ్వు పని చేయకపోయినా నీకు పదవి పెట్టాలా? నువ్వేమైనా ఈ పదహారు నెలల్లో ఏమైనా పని చేసావా? మండల కన్వీనర్గా నువ్వేమైనా ప్రోగ్రెస్ ఏమైనా ఉందా? నీది నీ ప్రోగ్రెసే లేదే. ఏ ప్రోగ్రాం పెట్టావు నువ్వు? ఈ మిగతా మండలాల్లో ఎన్ని ప్రోగ్రాం అయితే అన్ని ప్రోగ్రాం సక్సెస్ అవుతున్నాయి. నీ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి తలుపుల మండలంలో పార్టీ వీక్ అవుతుందంటే దానికి కారణం నువ్వే. అది అధిష్టానం గ్రహించి నీకు పక్కన పెట్టింది. నీకు పార్టీ పైన అంత అభిమానము, ఆప్యాయత, క్రమశిక్షణ, నిబంధన ఉంటే నువ్వు పార్టీ గురించి ఆలోచించేవాడివి అయితే నువ్వు ప్రెస్ మీట్ పెట్టేవాడివి కాదు. అయితే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వంతకు నువ్వు దిగజారుడు అయిపోయావు మనిషివి. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో ఫయాజ్ భాయ్.
ఈరోజు జాండ్లపెంట మండల పత్రికా సమావేశంలో జాండ్లపెంట నాయకులందరము హాజరైనాము. పత్రికా సమావేశం గల కారణం ఏమిటంటే, నిన్నటి దినం తలుపుల మండలంలో కన్వీనర్ మార్పు జరిగింది జరిగింది ఎందుకు జరిగిందంటే అక్కడ సమన్వ సమన్వయం ఎట్లా ఉందో ఏమో, బాబు ష్యూరిటీ గ్యారంటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాం కానీ ప్రతి ప్రోగ్రాంకి అక్కడ జరిగిన ప్రోగ్రామ్స్ ఎట్లా జరుగుతున్నాయో ఏమో, అధిష్టానానికి మీ మీ రిపోర్ట్స్ ఎట్లా పోయినాయో ఏమో, దానికి అనుగుణంగా అక్కడ డీకే బాబు గారిని మండల కన్వీనర్గా ఎన్నిక ఎన్నిక ఎన్నికవడం జరిగింది. దాని గురించి జరిగింది కరెక్టే. దాని గురించి మన సమన్వయకర్త మక్బూల్ అన్న గారికి మీరు విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఆయనకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆయన ఆయన మీరు కూడా సీనియర్ నాయకులే, గత పది సంవత్సరాలు కన్వీనర్గా చేశారు. ఈరోజు ఈరోజు దినము నిన్ను మార్చినారంటే మీ అది మీ విజ్ఞత మీకే తెలుసుకోవాలి, అంతే తప్ప పార్టీ సమన్వయకర్తని విమర్శించడం మంచి పద్ధతి కాదు. అది తెలుసుకొని ఏమి మీరు జాగ్రత్తగా మాట్లాడాలని మీ ఇప్పుడు కూడా మేము నీట్గా ఎందుకు మాట్లాడుతున్నామంటే మనవాడు అనుకుంటున్నాము, మన పార్టీలో ఉంటారు, మీరు ఎక్కడ పోరు. ఫయాజ్ అన్నగారు అన్నగారని మాట్లాడుతున్నాం, ఎందుకంటే మీరు సీనియర్ నాయకులు, అందుకని కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతుందిగా సమన్వయకర్తని. మక్బూల్ అన్నగారు ఇంతవరకు పార్టీని మోసారు, అది కూడా తెలుసుకోవాలి. కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు కూడా ఈ ఐదేండ్లు కూడా ఆయన పార్టీని నడపడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మీరు కమల్ హాసన్ ఇట్లాంటివి ఇట్లా మాటలు మాట్లాడాల్సిన అవసరం లే. ఆయన నట నటించాల్సిన అవసరం కూడా ఆయనకు లేదు. ఏమి మేము పని బాగా సక్రమంగా చేసింటే ఆయన మీ పదవి ఎక్కడ పోదు, అది తెలుసుకోవాలి. ముఖ్యంగా మీరు పని సక్రమంగా చేసింటే ఆ పదవి పోదు. మీ పదవి అధిష్టానానికి ఎట్లా సమాచారం పోయిందో ఏమో తెలియదు, కానీ మీకు పదవి పోవడానికి మబ్బులనే కారణం కాదు, అధిష్టానం కూడా ఉంటుంది పైన, అంతా గమనిస్తూ ఉంటుంది. ఏమి దానికి అనుగుణంగా ఇప్పుడు తెలుసుకోవాలా. సమన్వయకర్తను మీరు పేరు పెట్టే పెట్టే అర్హత మనకు నాకు లేదు, మీకు లేదు. ఇది తెలుసుకొని ఫయాజ్ అన్న గారు ఇది తెలుసుకొని జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా పార్టీలో ఉండండి, అందరము కలిసి ఉందాం. ఇదే నా మనవి ఫయాజ్ అన్న గారికి. ఓకే.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము నిన్నటి దినం తలుపుల్లో మండల కన్వీనర్ని చేంజ్ చేయడం జరిగింది. అది ఎందుకు జరిగింది, ఎందువల్ల జరిగింది అనేది అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంటే దానికి అందరూ కట్టుబడి ఉండాలి. తీసేసినారని ఆత్రం ఉండకూడదు, పదవి వచ్చిందని గర్వం ఉండకూడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నీ జరుగుతాయి, అన్నిటికీ మనము సరిసా వహించాలి. అంతేగాని మిమ్మల్ని తీసేసినారని చెప్పి కొత్త వారికి ఇచ్చారు అని చెప్పి పద్ధతిగా మాట్లాడాలి. అంతేగాని మబ్బులన్నని కమలా హాసన్ మబ్బు అది ఇది చెప్పడం పద్ధతి కాదు. ఫయాజ్ అన్న గారు, మీరు సీనియర్ నాయకులు, గత పది పన్నెండు సంవత్సరాలుగా మండల కన్వీనర్గా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కుటుంబంలో సభ్యులుగా ఉన్నారు. ఈరోజు కొత్త వారికి అవకాశం వస్తే వాళ్ళ వెంట మనం ఉండి వాళ్ళకు కొత్త కొత్త విషయాలు నేర్పించి మనం పార్టీ బలోపేతం చేసుకోవాలే కానీ విమర్శించడం పద్ధతి కాదు. ప్రతి ఒక్క మండలంలో కూడా అన్ని ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి. కానీ తలుపుల మండలం విషయానికి వస్తే అక్కడ ఎటువంటి ప్రోగ్రాం జరగలేదు. ఒక్క ప్రోగ్రాం అంటే ఒక్క ప్రోగ్రాం కూడా జరగలేదు. అందువల్ల పార్టీకి ఏం సంకేతం పోయిందో, మీ వల్ల ఏం జరిగిందో తెలియదు. కానీ పార్టీ అధిష్టానం నిర్ణయమే శిరసా వహించాలి. కాబట్టి మీరు ఆ మాటలు వెనక్కి తీసుకొని మనలో ఒకరిగా పార్టీకి వెన్నంట ఉంటారని భావిస్తూ ఉన్నాం.
గాండ్లపెంట మండలంలో ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏమంటే, నిన్న జ నిన్నటి దినం జరిగిన మండల కన్వీనర్ విషయంలో ఫయాజ్ అన్న గారు మాట్లాడడము అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే అతను కూడా ఈ పొద్దు ఆ స్థాయిలో ఉన్నాడంటే పది సంవత్సరాల నుండి వైఎస్ఆర్ కుటుంబంలో కలిసి మెలిసి పనిచేసినాడు. ఈరోజు మబ్బులను ఆ విధంగా విమర్శించడం మంచిది కాదు. ఆయన ప్రతి ఒక్కరితో అనుబంధాలు ఉన్న వ్యక్తి, ఆయనకు కూడా తెలుసు ఎవరిని ఏం చేయాలా, ఎవరిని ఎట్లా మాట్లాడాలని. గతంలో ఈ మధ్యలో కొన్ని ప్రోగ్రాంలు జరిగినాయి, మన మండలంలో ఏం జరిగినాయి ఏం జరగలేదు అనేది ఆయన తెలుసుకోవాలా. అవి తెలుసుకోకుండా ఏదో పదవి తీసేసినారనే తాపత్రంతో మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఫయాజ్ అన్న గారు, మీరు ఇప్పటికైనా కూడా మాట్లాడే విధం మంచిది కాదు. అన్నని విమర్శించడం చాలా తప్పు ఇది.
ఈరోజుటి పత్రికా సమావేశానికి ముఖ్య కారణం తలుపుల మండలం మాజీ కన్వీనర్ ఫయాజ్ బాషా గారు కదిరి సమన్వయకర్త మక్బుల్ అహ్మద్ అన్న గారిని కొన్ని విమర్శనాత్మకంగా మాట్లాడడం జరిగింది. వాటిని గాండ్లపెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా కన్వీనర్ గారిని విమర్శ మన సమన్వయకర్తని విమర్శించడం పూర్తిగా ఖండిస్తున్నాం. పార్టీలో వ్యక్తి యొక్క పనితీరును బట్టి, వ్యక్తి యొక్క నడవడికను బట్టి పదవులు వస్తూ ఉంటాయి.
ఎవరికి ఏ పదవి ఇస్తే పార్టీ మరింత ముందుకు పోతుందో అధిష్టానము లేదంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు గుర్తించి చేస్తుంటారు. అందులో భాగంగా తలుపుల మండల కన్వీనర్ని కూడా పార్టీ అభివృద్ధి వైపు నడిపించడానికి కావాల్సినటువంటి ఇంకొంచెం మెరుగైన శక్తి సామర్థ్యం ఉన్నటువంటి డిక్కిబాబు గారికి ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో ఫయాజ్ అంటే ఎంతమందికి తెలుసు అనేది, కన్వీనర్ ఇచ్చిన తర్వాత ఫయాజ్ స్థాయి ఏందనేది ఒకసారి నువ్వే ఒకసారి ఆలోచించుకో అన్నా. పార్టీ నిన్ను గుర్తించిన తర్వాతనే నీకు ఆ గుర్తింపు గౌరవం దక్కడం జరిగింది. పార్టీలో పదవులే కాకపోతే నీకు మరికొన్ని పదవులు కూడా రావడం జరిగింది, నీకు మరి గుర్తింపు కూడా రావడం జరిగింది. అట్లనే ఆ రోజు గతంలో పనిచేసినప్పుడు ఇదే కన్వీనర్ ఇదే మన నియోజకవర్గ సమన్వయకర్తతో చాలా బాగా ఉండేవాడివి, చాలా విషయాలు అందరికీ గొప్పగా చెప్పేవాడివి. మరి ఈరోజు ఏ కారణం చేత నువ్వు అట్లా మాట్లాడుతున్నావో అది నువ్వే ఒకసారి పునరాలోచించుకోవాలా. ముఖ్యంగా ఈ కదిరి నియోజకవర్గంలో పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి మక్బూల్ అహ్మద్ గారు ఓడిపోయినప్పటికీ తర్వాత పార్టీ కార్యకర్తలకు నాయకులు వెన్నుదండుగా ఉంటే పార్టీ కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశించారో ఆ కార్యక్రమాలకి ముందుకు తీసుకోవడానికి తన వంతుగా ఇప్పటికీ కృషి చేస్తున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తి పైన వ్యక్తిగత విమర్శలను చేయడం తగదన్నా. ఎందుకంటే నువ్వు కూడా ఒక సర్పంచ్గా మరియు కొద్ది కాల కొద్ది రోజుల పాటు కన్వీనర్గా పనిచేసినావు. నీ స్థాయికి అట్లా మాట్లాడడం మంచి పద్ధతి కాదన్నా. ఏమైనా వ్యక్తిగతంగా ఉంటే నీకు బాగా సుపరిచితులే కాబట్టి నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి తప్పితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం ఇది పద్ధతి కాదు. నీకు కూడా తెలిసిన విషయమే, పార్టీలో కొంతమందికి పదవులు వస్తూ ఉంటాయి, మరి కొంతమందికి ఇంకొంచెం మంచి పదవులు ఇవ్వడానికి ఉన్న పదవి తీసి ఇంక వేరెవరికి ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. అందులో భాగంగా పార్టీ పదవుల్లో మార్పులో భాగంగా జరిగినటువంటి కార్యక్రమం ఇది. ఇది వ్యక్తిగతంగా చేసినటువంటిది కాదు. ఒకసారి గుర్తించి ఇంకొకసారికైనా మక్బూల్ అహ్మద్ గారి పైన ఇలాంటి విషయాలు మాట్లాడకుండా ఉంటే నీకు కూడా మంచిదని హితవు పలుకుతున్నా ఉన్నా. Thank you.